తాను చెప్పిన ప్రకారము దర్శించను తానిచ్చిన మాట చొప్పున చేశను ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో షారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను అప్పుడు అబ్రహాము తనకు పుట్టినవాడును తనకు కనిన వాడునైనా తన కుమారునికి ఇస్సాకు అను పేరు పెట్టాను మరియు దేవుడు అబ్రహాముకు ఆజ్ఞాపించిన ప్రకారము అతడు ఎనిమిది దినముల వాడైన ఇస్సాకు అను తన కుమారునికి సున్నతి చేశంది అబ్రహాము కుమారుడైన ఇస్సాకు అతనికి పుట్టినప్పుడు అతడు నూరేండ్లవాడు అప్పుడు షారా దేవుడు నాకు నవ్వు కలుగజేశను వినువారెల్లా నా విషయమై నవ్వుదురని మరియు సారా పిల్లలకు స్తన్యమిచ్చునని ఎవరు అబ్రహాముతో చెప్పును నేను అతని ముసలితనమందు కుమారుని కంటిని గదా అనేను ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేశను అప్పుడు అబ్రహామునకు ఐగుప్తియురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట సారా చూచి ఈ దాసిని దీని కుమారుని వెళ్లగొట్టుము ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో అనే అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖముఖలుగా చేశాను అయితే దేవుడు ఈ చిన్నవాని బట్టి నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవదు సారా నీతో చెప్పు ప్రతి విషయములో ఆమె మాట వినుము ఇస్సాకు వలన అయినదియే నీ సంతానమనబడును అయినను ఈ దాసీ కుమారుడును మీ సంతానమే గనుక అతని కూడా ఒక జనముగా చేసదనని అబ్రహాముతో చెప్పాను కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకుని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజము మీద వాటిని పెట్టి ఆమెను పంపివేశాను ఆమె వెళ్లి బేర్షబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తరువాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాణి పడవేసి ఈ పిల్లవాణి చావు నేను చూడలేనని అనుకొని దూరము వెళ్లి అతనికి ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను దేవుడు ఆ చిన్నవాణి మొరను వినెను అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి హాగరు నీకేమి వచ్చినది భయపడకుము ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము వినియున్నాడు నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము వాని గొప్ప జనముగా చేసిదనని ఆమెతో అనెమి మరియు దేవుడు ఆమె కన్నులు తెరచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్లి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చాము దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండదు అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యములో కాపురముండి విలుకాడాయను అతడు పారాను అరణ్యములో నున్నప్పుడు అతని తల్లి ఐగుప్తు దేశము నుండి ఒక స్త్రీని తెచ్చి అతనికి పెళ్లి చేశాడు ఆ కాలమందు అభిమిలేకును అతని సేనాధిపతి అయిన ఫీకోలును అబ్రహాముతో మాట్లాడి నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడయున్నాడు గనుక నీవు నన్నైనను నా పుత్ర పౌత్రాదులనైనను వంచింపక నేను నీకు చేసిన ఉపకారము చెప్పున నాకును నీవు ఉన్న ఈ దేశమునకు చేసేదనని దేవుని పేరట ఇక్కడ నాతో ప్రమాణము చేయమని చెప్పాను అందుకు అబ్రహాము ప్రమాణము చేసేదనని అభిమిలేకు దాసులు బలాత్కారముగా తీసుకుని నీళ్ల బావి విషయమై అబ్రహాము అభిమెలేకును ఆక్షేపింపగా అబీమెలేకు ఈ పని ఎవరు చేసిరో నేనెరుగను నీవును నాతో చెప్పలేదు నేను నేడేగాని ఈ సంగతి వినలేదని చెప్పగా అబ్రహాము గొర్రెలను గొడ్లను తెప్పించి అభిమెలేకుకిచ్చాను వారిద్దరూ ఇట్లు ఒక నిబంధన చేసుకునేవి తరువాత అబ్రహాము తన గొర్రెల మందలో నుండి ఏడు పెంటి పిల్లలను వేరుగా ఉంచెను గనుక అభిమిలేకు అబ్రహాముతో నీవు వేరుగా ఉంచిన ఈ ఏడు గొర్రె పిల్లలు ఎందుకని అడిగాను అందుకదడు నేనే ఈ బావిని త్రవించినందుకు నాకు సాక్షార్థముగా ఈ ఏడు గొర్రె పిల్లలను నీవు నా చేత పుచ్చుకొనవలనని చెప్పాను అక్కడ వారిద్దరూ అట్లు ప్రమాణము చేసుకుని నందున ఆ చోటు అనబడే బెయర్షాలో వారు అలాగు ఒక నిబంధన చేసుకుని తరువాత అభిమే లేచి తన సేనాధిపతి అయిన ఫీకోలుతో ఫిలిస్తీయుల దేశమునకు తిరిగి వెళ్ళను అబ్రహాము బేర్షెబాలో ఒక పిచుల వృక్షము నాటి అక్కడ నిత్య దేవుడైన ఇహోవా పేరట ప్రార్థన చేశాను అబ్రాహాము ఫిలిస్తీనుల దేశములో అనేక దినములు పరదేశిగా ఉండెను